హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజైతే ప్రత్యేకించి SHG group సంబంధించి, అంటే స్వయం సహాయక పొదుపు సంఘాలకు సంబంధించి ఒక వీడియో అయితే చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ యొక్క financial literacy awareness programs conduct చేసేటప్పుడు చాలా వరకు SHG గ్రూప్స్ దగ్గర కొన్ని సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఆ సమస్యల వల్ల ఎక్కువ శాతం గ్రూప్స్లో కొలాప్స్ కావడం జరిగింది. ఎక్కువ గ్రూప్స్ ఆ లోన్ అనేది సరిగా పే చేయలేకపోవడం వల్ల కొన్ని కొన్ని కారణాల ద్వారా అయితే గ్రూప్స్ అనేవి కంటిన్యూగా కొనసాగడం కాకుండా కొలాప్స్ అయ్యాయి. సో ఎటువంటి పరిస్థితుల్లో గ్రూప్స్లో ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాయి, గ్రూప్స్ కంటిన్యూగా ఎక్కువ కాలం కొనసాగాలంటే ఎలాంటి చెక్ పాయింట్స్ ఆ గ్రూప్లో ఉన్న లీడర్స్ మిగతా మెంబర్స్ కూడా ఎలాంటి చెక్ పాయింట్స్ అయితే ఫాలో అయితే గ్రూప్ అనేది కంటిన్యూగా ఎటువంటి అవకతవకలు జరగకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది అనే విషయం గురించి అయితే ఒక వీడియో చేద్దాం అనుకున్న ఫ్రెండ్స్. చాలా యూజ్ఫుల్గా ఉంటుంది, ఎస్పెషల్లీ SHG గ్రూప్స్ మహిళలకి. వీడియో చివరి వరకు అయితే చూడండి కంపల్సరీగా, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే చాలా వరకు ఎక్కువ మంది SHG గ్రూప్స్లో మెంబర్స్ అయి ఉన్నారు. గవర్నమెంట్ ప్రధానంగా ఈ యొక్క మహిళా సాధికారత సాధించడం కోసం అని చెప్పేసి ఈ యొక్క SHG గ్రూప్స్ మహిళలను అయితే గ్రూప్లో చేర్చడం జరిగింది. చాలా వరకు ఆర్థికంగా డెవలప్ కావడానికి స్వయం ఉపాధులు సంపాదించుకొని ఎక్కువగా ఉన్నతికి అధికంగా వారి యొక్క ఏవైతే అవకాశాలు ఉన్నాయో స్వయం ఉత్పత్తి పరంగా డెవలప్ కావడానికి ఈ యొక్క SHG గ్రూప్స్ దోహదం చేస్తాయి అనే ఉద్దేశంతో అయితే ఈ గ్రూప్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్. కానీ చాలా వరకు గ్రూప్స్ అనేటివి నిరంతరం కొనసాగకుండా విచ్ఛిన్నమవుతున్నాయి. ఎందుకంటే ఫ్రెండ్స్, గ్రూప్స్లో ఇద్దరు లీడర్స్, మిగతా ఎయిట్ మెంబర్స్ ఉంటారు ఫ్రెండ్స్. చాలా వరకు గ్రూప్స్లో ఉన్న టెన్ మెంబర్స్ కూడా ఎవ్రీ ట్రాన్సాక్షన్ కావచ్చు, ఏదైనా సరే ఎవ్రీ ట్రాన్సాక్షన్స్, డిపాజిట్స్, withdrawal ప్రతి ఒక్కరూ కూడా డీప్గా మానిటరింగ్ చేసుకున్నట్లయితే దాదాపు అందులో అవకతవకలు జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ చాలామంది గ్రూప్ మీటింగ్ వీళ్ళకి monthly once or two times group meeting అయితే జరుగుతుంది. ఆ పేమెంట్ జరిగే విధానంపై దాని మీద ఓన్లీ లీడర్ల మీదే ఫోకస్ మొత్తం వదిలేసి మిగతా ఎయిట్ మెంబర్స్ ఎప్పుడైతే కామ్గా మాకు అవసరం లేదు అనే ధోరణితో ఉంటున్నారో అక్కడ ఖచ్చితంగా ఏదో ఒక ఫాల్ట్ అయితే జరగడానికి అయితే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా గ్రూప్లో ఉన్న ప్రతి మెంబరు యాజ్ ఏ లీడర్ ఎప్పుడైతే వ్యవహరిస్తారో ప్రతి ట్రాన్సాక్షన్ కావచ్చు, ప్రతి యాక్టివిటీ కూడా మిగతా ఎయిట్ మెంబర్స్ కూడా ఎప్పుడైతే ట్రాన్స్పరెన్సీగా అలా కొనసాగుతుందో అప్పుడే గ్రూప్ అనేది ఖచ్చితంగా ఎక్కువ కాలం కొన కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ గ్రూప్స్ మహిళలు చాలామంది ఇలిటరేట్స్, నిరక్షరాస్యులు ఉండడం వల్ల దానికి సంబంధించి వారికి సరైన అవగాహన, ఆర్థికంగా అవగాహన లేకపోవడం వల్ల అలాంటి సందర్భాల్లో కూడా ఈ యొక్క అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ మన వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫ్రెండ్స్, మన మీ గ్రూప్ ఏదైతే ఉందో, పొదుపు గ్రూప్ ఎస్హెచ్జి గ్రూప్స్ ఏదైతే ఉందో ఆ గ్రూప్లో ఉన్న టెన్ మెంబర్స్ ఇంక్లూడింగ్ లీడర్స్తో కలిపి ఒక లీడర్స్ మీదే వదిలేయకుండా ఎవ్రీ యాక్టివిటీ కూడా మిగతా ఎయిట్ మెంబర్స్ కూడా ఎప్పుడైతే మీకు ట్రాన్స్పరెన్సీగా షేర్ చేసుకుంటారో అది లోన్ డిపాజిట్స్ కావచ్చు, ఏదైనా ఎనీ మీ యొక్క తీర్మానం పట్టికలో తీర్మానం చేసుకుని ప్రతి టెన్ మెంబర్స్ ఎప్పుడైతే మూకుమ్మడిగా ఒక నిర్ణయం తీసుకొని ప్రతి యాక్టివిటీ అయితే చేయగలుగుతారో అప్పుడు కూడా గ్రూప్ అనేది ఎక్కువ కాలం అయితే కొనసాగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, లోన్స్ గ్రామ సంఘంలో కావచ్చు, ఆ తర్వాత మీ గ్రూప్లో మీ గ్రూప్ టెన్ మెంబర్స్ తీసుకునే లోన్ కాకుండా మీ పర్సనల్ సేవింగ్ గ్రూప్ పొదుపు సంబంధించిన గ్రూప్లో ఉన్న అమౌంట్ కూడా చాలా వరకు అయితే లోన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరు ఎంతమంది లోన్స్ తీసుకున్నా ఆ లోన్ ఖచ్చితమైన టైంలో తిరిగి పే చేస్తున్నారా లేరా అని చెప్పేసి ఆ గ్రూప్లో టెన్ మెంబర్స్కి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క పేమెంట్ నిర్దిష్టమైన టైంలో ఆ మంత్లో పే చేస్తున్నారా లేదని ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడైతే ఇక్కడ మానిటరింగ్ చేస్తూ అబ్జర్వేషన్ అయితే ఉంటుందో ఆ టెన్ మెంబర్స్ గ్రూపు చాలా ఎక్కువ కాలం అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్ నేను అబ్జర్వ్ చేసిన కొన్ని గ్రూప్స్ అయితే లోన్ మొత్తం తీరినా కూడా మేమందరం పే చేశాము, కానీ ఇంకా డ్యూస్ అయితే సమ్ ఒక థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ ఉన్నాయి అనే కంప్లైంట్తో కొన్ని గ్రూపులు అయితే కొలాప్స్ కావడం జరిగింది. కానీ అక్కడ ఎంక్వైరీ చేసిన విషయం ఏంటంటే అందరూ కూడా మేము లోన్ పే చేశాము అనే ఒక కంప్లైంట్ అయితే రావడం జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే సరి అయిన పరిశీలన ఆ గ్రూప్ మీద ఆ టెన్ మెంబర్స్కి అయితే సరిగా ఉండదో అక్కడే ప్రాబ్లమ్స్ అనేవి రేజ్ కావడం జరుగుతుంది. సో అల్టిమేట్గా మీ గ్రూప్లో ఎవరైతే లీడర్స్తో కాకుండా ఎయిట్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి యాక్టివిటీ కూడా, అది లోన్ సంబంధించి కావచ్చు, విత్డ్రాల్ సంబంధించి, deposits, anything, every one rupee కూడా అక్కడ ట్రాన్సాక్షన్స్ మీ టెన్ మెంబర్స్ మధ్యలో మీ టెన్ మెంబర్స్ డిస్కస్ చేసుకొని చర్చించుకొని ఒక తీర్మానం వచ్చిన తర్వాతనే ఏవైనా డిపాజిట్స్ కానీ విత్డ్రా కానీ చేయాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ గ్రూప్లో అయితే అవకతవకలు జరగడానికి అయితే చాలా చాలా తక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మహిళలందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మీరు సంపాదించే ప్రతి సొమ్ము జాగ్రత్తగా మీరు పొదుపులో జమ చేసి మీ గ్రూపు విచ్ఛిన్నం కాకుండా ఉండాలంటే మీరు మెంబర్స్తో సహా ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క మెంబరు కూడా ఆ యొక్క మీటింగ్స్లో ఖచ్చితంగా పాల్గొనాలి. ఆ మీటింగ్స్లో మీరు డిపాజిట్ ఎవరైతే ఎవ్రీ మంత్ డిపాజిట్ చేస్తూ ఉంటారో అమౌంట్, లోన్ అమౌంట్ కావచ్చు, పొదుపు అమౌంట్ ఏదైనా సరే డిపాజిట్ చేసిన తర్వాత ఆ యొక్క స్లిప్ రిసిప్ట్లు అయితే అది కూడా ఆ యొక్క బుక్ పాస్బుక్ సంబంధించి ఎవ్రీ డేటా అందరూ కూడా అబ్జర్వ్ చేసానికైతే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ప్రతిదీ డీప్గా మానిటరింగ్ చేస్తూ ఉన్నట్లయితే ఏ ఒక్కరూ కూడా అక్కడ ఎటువంటి అవకతవకలు జరగకుండా అయితే చాలా గ్రూపును ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, మహిళలకు సంబంధించి మీ యొక్క గ్రూపును అయితే మీరు ఒక ఓన్లీ ఒక లీడర్స్కి మాత్రమే గ్రూప్ సంబంధించిన బాధ్యతలు తెలియకుండా ఎవ్రీ పర్సన్ మిగతా ఎనిమిది మంది కూడా ట్రాన్స్పరెన్సీగా ప్రతి ఒక్క విషయాన్ని, బ్యాంకింగ్ సంబంధించిన ప్రతి విషయాన్ని మీ గ్రూప్లో జరిగేది అందరూ కూడా తెలుసుకొని షేర్ చేసుకోగలిగితే మీ గ్రూప్ అయితే ఎక్కువ రోజులైతే నిరాటంకంగా సాగిపోతుంది. దయచేసి ఫ్రెండ్స్ అందరూ గుర్తుపెట్టుకోండి, మహిళలు మీరు వీడియో చూసిన తర్వాత మీ కొలీగ్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చాలామందికి ఈ విషయం తెలియదు. సో దానివల్ల మనకెందుకులే అనే ఒక నిర్లక్ష్యమైన ధోరణితో ఉండడం వల్ల ఈ పొదుపు గ్రూప్లో అయితే ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. అలాగే షేర్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేసినట్లయితే ఇక విషయం ఎక్కువ మంది తెలుస్తుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసిన ప్రతి ఫైనాన్షియల్ సంబంధించి ప్రతి మంచి మంచి వీడియో అయితే మన ఛానల్లో చేస్తూ ఉంటాము. సో దానివల్ల మీకు మొట్టమొదట ఎవరికైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళకే ఇక వీడియో రీచ్ కావడం జరుగుతుంది. Thank you friends, thank you for watching.